హాయ్ అండి, ఈరోజు నేను శనగబ్యాళ్ళు చికెన్ వేసి వడలు చేస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు శనగబ్యాళ్ళు అండి, 2 గంటలు నానబెట్టుకొని కడుక్కున్నాను. ఒక హాఫ్ కప్పు చికెన్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు వేసుకోవచ్చు చికెన్ కూడా, నేను హాఫ్ కప్పు వేస్తున్నాను. దాంట్లోకి కావాల్సినవి అల్లము, ఒక పచ్చిమిరపకాయ, చెక్క, లవంగ, ఉల్లిపాయ, వెల్లుల్లి, కొత్తిమీర. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. కంపల్సరీగా 2 గంటలు నానాలండి శనగబ్యాళ్ళు. ఇలా కొద్ది కొద్దిగా శనగబ్యాళ్ళు వేసుకోవాలా. ఇందులోకి కొద్దిగా చికెను, ఉల్లిపాయ ముక్కలు, చెక్క, లవంగాలు, అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు. అలాగనే మెత్తగా కొట్టుకోవాలండి. మిక్సీకి కొద్దిగా వాటర్ వేసుకొని కొట్టుకోండి. అవే నీళ్ళు కనుక సరిపోయేట్టుగా అయితే నిమ్ము అవసరం లేదు, లేకపోతే వాటర్ వేసుకోవాలా. అన్నీ అలాగే కొట్టుకుందాము. చూడండి, ఈ మాదిరిగా మిక్సీకి కొట్టుకున్నాను. చూడండి, చికెన్ వచ్చేసి సన్న సన్న ముక్కలు చేసుకొని కొట్టుకోవాలండి, లేకపోతే తిరగదు. ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు చూడు సన్నగా చేసుకొని వేసుకున్నాను. కొన్ని శనగబ్యాళ్ళు తీసినానండి, దాంట్లో బాగుంటాయని వేసినాను. కరివేపాకు కొంచెం సన్న ముక్కలు చేసుకొని వేసుకున్నాను. కొత్తిమీర, ఇదంతా బాగా కలుపుకుందాం కలిసేలా. వాటర్ ఏం పట్టలేదండి, అదే దాంట్లో శనగబ్యాళ్ళు నిమ్ము ఉంటుంది కదా, అదే సరిపోయింది. ఇంకా కాల్ చేసుకుందామండి. ఆయిల్ పెట్టానండి, స్టవ్ వెలిగించి ఆయిల్ వీటెక్కుతుంది. చూడండి, ఇలా కవర్ తీసుకొని చేతిలోని చెయ్యి తడుపుకొని చిన్న చిన్నగా అట్లా కొట్టుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మంట తగ్గించుకోవాలండి. అయితే సన్న మంటలో చికెన్ ఉంది కదా, అది ఉడకాలి.
ఇలా తిప్పుకోవాలా. సన్న మంటలో ఉడకనియాల, లోపల పచ్చి కూడా లేకుండా ఉడికిపోవాలా. రెండో వైపు కాలనీయాల. చూడండి, కాలినాయి. కాలినేటి కాలినేటి తీసేస్తున్నాను. మంట తగ్గించుకుని ఈ విధంగా కాల్చుకోవాలా. ఇవి కొంచెం కాలాల. అలాగే అన్నీ వేసేసుకున్నామండి. అదేవిధంగా అన్నీ కాల్ చేసుకుని తీసేసుకున్నాము. అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి కాల్చుకొని. చికెను శనగబెల్ల వడలు రెడీ అయిపోయినాయండి. ఎంత రుచిగా ఉంటాయండి. ఇదే విధంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. బాయ్ అండి.